అమ్మొక సముద్రం. చాన్నాళ్ల తర్వాత ఆనందంగా నవ్వుతున్న అమ్మను చూశాను. అమ్మ ముఖంలో ఆకాశాన్ని, ఆమె కళ్ళలో వేయి పున్నముల వెలుగు చూశాను. చాన్నాళ్ల తర్వాత ఆనందంగా నవ్వుతున్న అమ్మను చూశాను. అమ్మ ముఖంలో ఆకాశాన్ని, ఆమె కళ్ళలో వేయి పున్నముల వెలుగు చూశాను. వందల కిలోమీటర్లను కరిగించిన అమ్మ పాదాలేనా ఇప్పుడు అడుగులో అడుగేసుకుంటూ నిశ్శబ్ద సముద్రంలో కదులుతున్న ఒంటరి నావాలా కదులుతున్నవి. ఎప్పుడూ విప్పారిన పుష్పంలా ఉండే మా అమ్మ ముఖమేనా ఇప్పుడు వాడిపోయిన పువ్వులా వడలిపోయింది. తన చేతుల కొమ్మలతో ఎందరినో ఎత్తుకున్న అమ్మ చేతులైనా ఆకులన్నీ రాలిపోయిన చెట్టు కొమ్మల్లా ఎండిపోయినవి. తన చేతుల కొమ్మలతో ఎందరినో ఎత్తుకున్న అమ్మ చేతులైనా ఆకులన్నీ రాలిపోయిన చెట్టు కొమ్మల్లా ఎండిపోయినవి. నాకు గోరుముద్దలు తినిపించిన అమ్మ చేతి వేళ్ళేనా ఇప్పుడు తన అన్నం తినలేనంతగా వణుకుతున్నవి. కనురెప్పల్ని మూసినా తెరిసినా కనుపాపల్లో కదలాడుతున్న అమ్మ రూపం ఇప్పటికీ ఆస్పత్రి బెడ్పై నుంచి సీనయ్య అని పిలుస్తున్నట్లే నా చెవుల్లో చిన్నప్పుడు ఇంటి పనుల్లో వంట పనుల్లో నే చేయందించిన జ్ఞాపకాలు కళ్ళలో సుడితిరిగే మాసిపోని చిత్రాలు. కనురెప్పల్ని మూసినా తెరిసినా కనుపాపల్లో కదలాడుతున్న అమ్మ రూపం ఇప్పటికీ ఆసుపత్రి బెడ్పై నుంచి సీనయ్య అని పిలుస్తున్నట్లే నా చెవుల్లో చిన్నప్పుడు ఇంటి పనుల్లో వంట పనుల్లో నే చేయందించిన జ్ఞాపకాలు కళ్ళల్లో సుడితిరిగే మాసిపోని చిత్రాలు. ఇంట్లో ఏ రూమ్కెళ్ళినా అమ్మ జ్ఞాపకాలే దృశ్యాదృశ్యంగా వేళ్లాడుతున్నట్లు అమ్మను ఎవరు గుర్తు చేసినా, ఆమెతో వాళ్లకున్న అనుబంధాన్ని ఎవరు తడిమినా నా కళ్ళు కురిసేవి కన్నీళ్లు కాదు, అమ్మ నాతో పంచుకున్న గతకాలపు నైరాశ్యపు జీవిత శకలాలు. నా మనోమైదానంలో ఆవిరైపోని తీపి చేదు అనుభూతుల మంచు బిందువులు ఎప్పటికీ చెక్కిలిలోకి ఇంకని ప్రేమ సింధువులు. ఇంట్లో ఏ రూమ్కెళ్ళినా అమ్మ జ్ఞాపకాలే దృశ్యాదృశ్యంగా వేళ్లాడుతున్నట్లు అమ్మను ఎవరు గుర్తు చేసినా, ఆమెతో వాళ్లకున్న అనుబంధాన్ని ఎవరు తడిమినా నా కళ్ళు కురిసేవి కన్నీళ్లు కాదు, అమ్మ నాతో పంచుకున్న గతకాలపు నైరాశ్యపు జీవిత శకలాలు నా మనోమైదానంలో ఆవిరైపోని తీపి చేదు అనుభూతుల మంచు బిందువులు ఎప్పటికీ చెక్కిలిలోకి ఇంకని ప్రేమ సింధువులు.
ఇలాంటి మంచి kavitwam అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన kavitwam, మన ఛానల్.